హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మీకు శనగలు మరియు సాబుదానాతో చక్కటి వడలు చేసి చూపించబోతున్నాను. చాలా బాగా కుదిరాయి, తప్పకుండా ట్రై చేయండి. సో టిఫిన్స్, రొటీన్ టిఫిన్స్ తిని తిని బోర్ వచ్చినప్పుడు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ తినాలనుకున్నప్పుడు ఇవి చేసుకొని తినొచ్చు. సో దీనికోసం సాబుదానా మరియు శనగలు రెండింటినీ కూడా ఒక 2-3 టైమ్స్ కడుక్కొని నీళ్ళలో నానబెట్టుకోవాలి. సో 3 అవర్స్లో మంచిగా నానిపోతాయి శనగలు. సాబుదానా అయితే ఇంకా తొందరగా నానిపోతుంది. సో మనం ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత నానబెట్టి పెట్టుకుంటే ఈవినింగ్ 4-5 అట్లా స్నాక్స్ టైంకి స్నాక్స్ చేసి ఇవ్వచ్చు పిల్లలకి. సో బయట స్నాక్స్ నేను అసలు ప్రిఫర్ చేయను. సో పిల్లలకి ఇంట్లో న్యాచురల్గా చేసిస్తేనే హెల్దీ. సో వీటిని నానబెట్టుకున్న తర్వాత వాటర్ అన్నీ కూడా వంపేసి శనగలు సాబుదానా రెండింటినీ కూడా మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా మిక్సీ పట్టుకోవాలి. సో మరీ మెత్తగా మిక్సీ పట్టుకున్నట్టయితే మనం వడ వేసేటప్పుడు అది మనకి గ్రిప్ అనేది దొరకదు. సో ప్లస్ టేస్ట్ కూడా ఫైన్ పేస్ట్ చేసుకుంటే కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. అందుకని మరీ ఫైన్గా చేసుకోవద్దు. ఇవి మిక్సీ పట్టేటప్పుడే పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేను కారం ఎక్కువగా ఉండే పచ్చిమిర్చి తీసుకున్నా కాబట్టి 4-5 పచ్చిమిర్చి వేసాను. సో మీరు చూసుకొని వేసుకోండి. కొద్దిగా కారం కారంగా ఉంటేనే మంచిగా అనిపిస్తాయి టేస్ట్. సో ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోకి ఒక కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. అదేవిధంగా ఒక హాఫ్ కప్పు వరకు కొత్తిమీర సన్నగా తరుక్కొని, లేదంటే ఒక కట్ట కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఒక 2-3 రెమ్మలు కరివేపాకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా దీనిలో జీలకర్ర కానీ లేకపోతే వాము కానీ వేసుకోవచ్చు. నేను వాము లేదు నా దగ్గర కాబట్టి నేను జీలకర్ర వేసాను. వాము ఉంటే వాముని ప్రిఫర్ చేయండి, ఎందుకంటే వాము ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది వడలల్లో. సో దీనిలో కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక చిటికెడు వంట సోడా వేసుకోండి. వంట సోడా వేయకున్నా పర్వాలేదు, వేస్తే కొంచెం బాగుంటుంది. సో వంట సోడా హెల్దీ కాదు అనుకున్న వాళ్ళు వంట సోడాని స్కిప్ చేసుకోవచ్చు, అయినా కూడా మంచిగానే కాలుతాయి. సో ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత డీప్ ఫ్రైకి తగిన ఆయిల్ వేసుకొని, సో మనం మినపవడలు ఏ విధంగా అయితే చేస్తామో అదే విధంగా చేయాలి. సో పిండి కొద్దిగా మరీ మనం మిక్సీ పట్టేటప్పుడు వాటర్ యాడ్ చేసినట్లయితే మెత్తగా అవుతుంది. మెత్తగా అయినప్పుడు వడలు వేయడానికి రాదు. కాబట్టి మ్యాక్సిమం వాటర్ వేయకుండానే మిక్సీ పట్టడానికి ట్రై చేయండి. సో ఒకవేళ మనకి పిండి అంటుతున్నట్టయితే వాటర్ తడి చేతికి చేసుకొని పిండి తీసుకొని ఈ విధంగా వడలాగా ఒత్తుకున్నట్టయితే మనకి ఆయిల్ అవసరం లేదండి. ఓన్లీ వాటర్ తోటే ఈ విధంగా కొద్దిగా టచ్ అప్ చేస్తే మనకి ఈజీగా ఊడొచ్చేస్తాయి వడలు. సో వీటిని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ఒకవేళ డీప్ ఫ్రై ఇష్టం లేదు, ఆయిల్ ఎక్కువగా అవుతుంది అనుకున్న వాళ్ళు మనము ప్యాన్ పెట్టుకొని ప్యాన్ పైన లైట్గా ఆయిల్ వేసుకొని కాల్చుకోవచ్చు. ఆ విధంగా కూడా టేస్ట్ బాగానే ఉంటాయి. కాకపోతే సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, లేదంటే మాడిపోతాయి. సో ఈ విధంగా ఒక 4 4 5 5 వడల్ని వేసుకొని కొద్దిగా కాలడానికి టైం పడుతుంది. సో కొద్దిగా కాలిన తర్వాతనే మనం టర్న్ చేసుకోవాలి, లేదంటే అతుకుపోతాయి. సో చాలా చాలా హెల్దీ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయండి. ఒక డీప్ ఫ్రై చేయడం అన్నది ఒకటి కొద్దిగా ఆయిల్ ఎక్కువ అవుతుంది. పిల్లలకైతే ఓకే, పెద్దవాళ్ళకైతే మీరు కావాలనుకుంటే వీటిని ప్యాన్ పైన కాల్చుకొని కూడా సర్వ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత వడలు అనేవి చాలా అంటే చాలా అట్రాక్టివ్గా వచ్చాయి. పిల్లల్ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే మీరు తీసుకునేటప్పుడు శనగలు డబల్ క్వాంటిటీ, సాబుదానా 1 కప్ తీసుకున్నట్లయితే శనగలు 2 కప్స్ తీసుకోవాలి. సో అట్లా అయితే మనకి కొంచెము పులుపుదనం రాకుండా ఉంటుంది.